జెట్టి కుసుమకుమార్ కు MLC పదవి ఇవ్వాలి అంటున్నారు జగ్గారెడ్డి. ఆయన కాంగ్రెస్ లో ముప్పై ఏళ్ల నుంచి ఉన్నారు. కమ్మ సామాజిక వర్గం నుంచి మండల్లో ఒకరు ఉండాలి అంటున్నారు జగ్గారెడ్డి. సో అది కుసుకుమార్ కుసుమకుమార్ పార్టీకి అనేక సేవలందించారని జగ్గారెడ్డి గుర్తు చేశారు.
కుమార్ ఏంటంటే ఒకటి ముప్పై ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి పార్టీలో సర్వీస్ చేస్తున్నాడు. ఎన్ఐసి నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి స్టిల్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిండు ఆయన. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు. ఇప్పుడు తెలంగాణ హైదరాబాదులో కమ్మ సామాజిక వర్గంలో జట్టి కుసు అటు అంటే ఇటు ఎన్ఐసి యూత్ కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్లస్ కమ్మ సామాజిక వర్గం ఒక రిప్రజెంటేషన్ కూడా ఉండాలి కాబట్టి క్యాస్ట్ పరంగా కూడా, అందుకే జ జట్టి కుసుమ్ కుమార్ని అవకాశం కల్పించాలని నేను గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి, మహేష్ గౌడ్ గారు పీసీసీ గారికి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, భట్టి గారు కూడా చెప్పడం జరిగింది.